నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం డిఎన్ఏ టెస్ట్. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
ఉమ్మడి కృష్ణా జిల్లాలో chandrababunaidu గారి మీద విశ్వాసం లేని కుక్కలు. chandrababunaidu గారు రాజకీయ భిక్ష పెడితే ఆ రాజకీయ భిక్షతో పార్లమెంటు సభ్యులుగా అలాగే శాసనసభ్యులుగా ఎన్నికయ్యి స్వలాభాల కోసం వైసీపీలో చేరడమే కాకుండా మళ్ళీ chandrababunaidu గారి మీద విమర్శించడం, లేనిపోయిన నిందలు వేయడం వీళ్ళకి అలవాటు పడిపోయారు. ఇప్పుడు కొత్తగా వీడు కేశినేని నాని అనే ఒక కుక్క మొరగడం మొదలుపెట్టింది. మొన్నటి వరకు కొడాలి నాని మురిగేవాడు, ఆ మా నానిని ఆపి ఈ నానిని తో మురిగిస్తున్నాడు. వీడు మొన్న chandrababunaidu గారు టికెట్లు అమ్ముకుంటున్నాడు అని ఆయన మీద ఒక నింద వేశాడు. ఎందుకంటే ఆ నిందని మేము ఇచ్చేయాలి కాబట్టి చెప్తున్నా. దానికి రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి ఎలా దోచుకున్నాడో దాంట్లో ఒక పావలా దోచుకున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయనేదో కేశినేని నాని సత్యహరిశ్చంద్రుడు అయినట్టు, ఇతని నోటి నుంచి అబద్ధం రానట్టు కేశినేని నాని చెప్పాడులాగా అని ఇతను చెప్తున్నాడు. బాబు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీలో చేరే పది రోజుల ముందు ఇలాంటి నీచ నికృష్ట వెధవ లాంటి సీఎం నా జీవితంలో చూడలేదని కేశినేని నాని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడు. అది నిజమైతే ఇది నిజమే, చెప్పు మరి నువ్వు దీనికి సమాధానం. కేశినేని నాని అంట చెప్పాడు అంటున్నావు కదా, కేశినేని నానికి ఒక శాపం ఉంది. ఎందుకంటే తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాకు చెప్పేవాడు. ఏంటయ్యా శాపం అంటే ఒక ముని శపించాడంట ఎక్కడో. ఎందుకంటే ఈ మధ్య గుళ్ళకి అట్లకి వెళ్తున్నాడు చూడండి మీరు, ఎప్పటి నుంచో వెళ్తుంటాడు ఎడవల్లో గుడికి. అక్కడ చూడకుండా ఒక ముని పడుకొని ఉంటే కాలు తొక్కేశాడంట. బండగా ఉంటాడు కదా, కాలు తొక్కేస్తే మునికి బాగా నొప్పి వచ్చి లేచి శపించాడు. ఈరోజు బట్టి నీ నోట్లోంచి ఏ ఒక్క నిజం చెప్పినా నీ తల వెయ్యి ముక్కలైద్దని శపించాడు. అప్పటి నుంచి వీడి కేశినేని నాని అనేవాడు పరమ వెధవ. ఆడ మాటలు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే, ఒకటి కూడా నిజం చెప్పడు. వైసీపీలో చేరి ఏడికేడు పార్లమెంటులో ఉన్న ఏడుకేడు వైసీపీ అభ్యర్థులు గెలుస్తారు అన్నాడు. నీ దెబ్బకి వసంత కృష్ణప్రసాద్ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబం, ఆ నాన్న హోమ్ మినిస్టర్ కూడా చేశాడు. నీ దెబ్బకి ఒక వికెట్ పడిపోయిందిరా బాబు. అసలుకే పార్టీ అటు ఇటుగా ఉంది, మళ్ళీ ఇందులోకి వచ్చి ఈ అబద్ధాలాడు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నాడు, chandrababunaidu గారు భిక్ష పెడితే chandrababunaidu గారిని తిడుతున్నాడు. ఏ మాట కామాట కృష్ణప్రసాద్ ఒకసారి చెప్పాడు, నేను చంద్రబాబు గారిని విమర్శించను అని. నేను నన్ను జగన్మోహన్ రెడ్డి విమర్శించమంటున్నాడు, నేను చంద్రబాబు గారిని విమర్శించను అని చెప్పాడు. వీడొచ్చి ఇందులో అడుగు పెట్టాడు, వీడికి డిపాజిట్లు రావు, వీడి పక్కన తిరిగితే మనకి డిపాజిట్లు రావని ఒక వికెట్ పడిపోయింది అప్పుడే. ఇంకా చాలామంది మాకు టచ్లో ఉన్నారు, ఈ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది నీ బతుకు, ఇది నీ బలం. కానీ దొన్నపోతులా బలిసి ఆ లావు చూసి బలం అనుకుంటున్నావు నువ్వు. నీ వెనక పట్టుమని నలుగురు మనుషులల్లా నువ్వు చంద్రబాబు గారిని విమర్శిస్తావు. వీడు ఎంత బ్లాక్మెయిలర్ అంటే విజయవాడ వెస్ట్ కోఆర్డినేటర్ వేస్తారా వేయరా, లేకపోతే నేను పార్లమెంటు సభ్యుడిగా రిజైన్ చేస్తానని చెప్పి చంద్రబాబు గారిని ఆ రోజు ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఎందుకులే వీడితో గొడవ అని నేను రాజీనామా చేస్తాను వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేయించుకున్నాడు. వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేయించుకొని వెస్ట్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాశనాన్ని చూడటమే కాకుండా వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండే కాలంలో ఒక్క మీటింగ్ కూడా పెట్టలేనటువంటి కోవర్ట్ వీడు. ఇవాళ అర్థమవుతుంది కదా మీకు. ఒక పక్క వెల్లంపల్లి సీన్ని, ఇంకో పక్క దేవినేని అవినాష్ని వేసుకొని తిరుగుతున్నాడంటే ఎప్పటి నుంచో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి కోవర్ట్. వీడు చేయడమే కాకుండా వాడి పదవిని అడ్డం పెట్టుకొని ఇది నిజం, నేను చెప్పేది నిజం, వాడు నిజం కాదంటే రమ్మను ఎదురు బెదురు, లేకపోతే మీడియా ముందుకు రమ్మను, నేను రుజువు చేస్తా. వెస్ట్ కోఆర్డినేటర్ పదవి అడ్డం పెట్టుకొని నేను ఎంపీగా వెళ్తాను, మీకు ఎమ్మెల్యే సీట్ ఇప్పిస్తాను అని ఇద్దరు వ్యక్తుల దగ్గర కోట్ల రూపాయలు అప్పుగా తీసుకున్నాడు. అప్పు అంటే కేశినేని నాని అప్పు అంటే గోడ కొట్టిన సున్నమే, ఒకటి గుర్తుపెట్టుకోండి. కేశినేని నాని అప్పు తీసుకోవడం అంటే గోడకే కొడితే సున్నం మళ్ళీ వెనక్కి తీసుకోగలమా? వాళ్ళ అప్పుల బాధితులు చూడాలంటే పెద్ద లిస్ట్ ఉంది. రేపు జగన్మోహన్ రెడ్డికి కూడా చెప్తున్నా, నిజంగా వీడిని రోడ్డు మీద వదలాలంటే ముందు ఆ జనాల అప్పు వీడు ఎలా తీర్చాడు, నువ్వన్నా తీర్చు. లేదంటే అప్పుల వాళ్ళందరూ ఈ వెనకాతలు వెళ్ళి బాబు బాబు అని అప్పు మాకు ఇవ్వాలి మాకు ఇవ్వాలని ప్రచారం చేస్తారు. కేశినేని నానితో అన్నా తీర్పిచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి నువ్వన్నా తీర్చు ఈ అప్పులోళ్ళు. అంత దుర్మార్గుడు chandrababunaidu గారు టికెట్లు అమ్ముకున్నాడంట. అంటే వీడికి మొదటి రోజు నుంచి నేను చెప్తున్నా, ఈ రోజు చెప్పడం కాదు, వీడి అవలక్షణాలన్నీ ఎదుటి మనిషి మీద రుద్దే వ్యక్తి వీడి కేశినేని నాని. వీడి ఒక్క మాట ఈ నోటంటే నిజం రాదు. నీచ నికృష్టుడు కాదు, క్యారెక్టర్ లేదు వాడు, క్యారెక్టర్లెస్ ఫెలో. వాడు పేర్లు ఎత్తకుండా ఎదుటి మనిషి మీద ఏవైతే చెప్తాడో అవన్నీ వాడికి సంబంధించినవి. chandrababunaidu గారు టిక్కెట్లు వీడికి రెండు వేల పంతొమ్మిదిలో వీడి దెబ్బ నెత్తి మీద వంద రూపాయలు పెడితే పావలా కూడా అప్పు లేని పరిస్థితికి వచ్చాడు. అందరి దగ్గర అప్పులు చేసి పిలిచి డబ్బులు అక్కర్లే ఊరికే పోటీ చేయి నువ్వు అంటే, విజయవాడలో తన సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తుల దగ్గర దాదాపు పది కోట్లు అప్పులుగా కానీ ఫండ్స్గా కానీ వసూలు చేసి ఎన్నాళ్ళు మెయింటైన్ అయ్యాడు. వైసీపీ వాళ్ళకు కూడా చెప్తున్నాం, బాబు జగన్మోహన్ రెడ్డిగో అయోధ్య రామిరెడ్డి ఇక్కడ ఎవరో ఉన్నారు కదా, వీడి చేతికి డబ్బులు ఇచ్చారంటే మూట తీసుకెళ్ళి ఇంట్లో పెడతాడు. నిన్న మైలవరం ఇన్ఛార్జ్ అని వేశారు, అక్కడ ఒక మూట తీసుకుంటాడు ఖర్చులు కానీ, ఆ మూట రూపాయి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నన్ను అడగండి, తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఒక్క వంద రూపాయల నోటు ఎవరికన్నా సరే సహాయం చేశాడు ఇక్కడ ఒక్క ఒక్క చెప్పండి, ఒక్కరికైనా ఇచ్చారా? ఇది నిజం చెప్తున్నా, ఇది సత్యం. ఇదేదో ప్రెస్ ముందు అబద్ధాలు ఆడటమో లేకపోతే ప్రెస్ ముందు ఎదుటి మనిషి మీద నింద వేయడమో కాదు. వంద రూపాయలు వాడి చేతిలోంచి సహాయం చేయడు. ఎవడన్నా మూట ఇస్తే మూట తీసుకెళ్ళి లోపల పెట్టుకుంటాడు. నాకు తెలిసి నిన్న మైలవరం దాంట్లో కూడా ఇన్ఛార్జిగా వెళ్ళాడంటే ఎలాగ కృష్ణప్రసాద్ లేడు, ఇక్కడ కూడా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలని మూటను మొత్తం చదువుకొని ఇంటికి తీసుకుపోతాడు. అసలు వీడి వెనకాతల పార్టీ వాళ్ళే నలుగురు వెళ్ళలేదు, నువ్వు మళ్ళీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి మెన్ మన మెంటాలిటీకి కేశినేని నాని బలం ఎంత ఉందో ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది.
ఇప్పుడు బలం కావాలి. మొన్న ఊరికి అప్లికేషన్ పెట్టాం, మా సోదరులందరూ తలా పది మందిని తీసుకొస్తే పెద్ద ర్యాలీ. అసలు నువ్వు పార్టీ మారేటప్పుడు నీ బలం చూపించాలి కదా, ఏది నీ బలం ఏది? ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డికి మొత్తం వెళ్ళిపోయి ఉంటుంది. నాకు తెలిసి వీడి టికెట్ కూడా ఎవరు, ఎందుకంటే కేశినేని నాని అనేవాడికి వైసీపీ పార్టీకి బరువే తప్ప ఏ సమయంత లాభం లేకపోగా ఆఖరికి ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా మేము పోటీ చేయం బాబోయ్ అని పారిపోతున్నారు. అది వీడికున్న పరపతి. ఇంకోటి చేతురా, వీడు ఒక మే ఈర్ష మనస్తత్వం కలాడు. వీడి వెనకాతల కనీసం వాడి కుటుంబ సభ్యులు కూడా లేరు. కేశినేని చిన్ని పార్టీ కార్యక్రమంలో పాల్గొంటే వీడికి ఎందుకంటే ఈర్ష? సొంత తమ్ముడు, నువ్వు చేయలేని పని ఆయన చేస్తున్నాడు, నీకెందుకు ఈర్ష? తమ్ముడు కదా, స్వాగతించవచ్చు కదా అంటే వీడు తప్ప ఎవరు ఉండకూడదు. ఇవాళ కేశినేని చిన్ని భార్య మీద స్టిక్కర్ కేసు, ఎవడన్నా మరదల మీద స్టిక్కర్ కేసు పెడతాడా అంటే వీడి మనస్తత్వం గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా. మన కేశినేని చిన్ని గారు యాగం చేస్తే ఆ యాగంలో వాళ్ళ తల్లి వాళ్ళ చెల్లి అంటే కేశినేని నాని వెనకాతల ఆఖరికి కుటుంబ సభ్యులు కూడా లేరు. కేశినేని నాని వెనకాతల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెళ్ళకపోవడం కాదు, కేశినేని నాని వెనకాతల కుటుంబ సభ్యులు కూడా లేరు అని తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డికి ఈ పార్టీకి తెలిసిపోయి ఉంటుంది, మాకు తెలిసేది వీడి టికెట్ కూడా ఎవడో మారుతాడు మళ్ళీ, ఎందుకంటే ఇప్పుడు మారుతున్నాడు కదా, చాలా చోట్ల మారుతున్నాడు కదా. అలాగే మొన్న గద్దె రామ్మోహన్ రెండుసార్లు నా వల్ల గెలిచాడు. గద్దె రామ్మోహన్ ఎక్కడ, నువ్వెక్కడ? టికెట్ ఇప్పిస్తానని అప్పు తీసుకొని వాళ్ళు పాపం అతని దగ్గరికి వెళ్తే వాడు లోపలికి వెళ్ళడానికి కూడా లేకుండా, లోపలికి వెళ్ళడానికి లేకుండా బయట గన్మ్యాను వాడికి ఒక పిఏకే వాళ్ళు ఉంటారు కదా, లోపలికి వెళ్ళకుండా ఆపుతున్నా. ఇప్పుడు ఇక్కడ ఒకటి ఉందండి, అప్పు అనేది మీకు మంచి క్వశ్చన్ వేశారు, దానికి చిన్నగా ఎవరన్నా ఇంజనీరును కాంట్రాక్టర్ ప్యాకెట్ ఆడతాడు. మీకు తెలుసా కదా, చిన్నప్పటి నుంచి ఉందిగా సామెత, ఇంజనీర్ది ప్యాక్ అవ్వకపోయినా అయిపోయిందని పెడతాడు, కాంట్రాక్టర్ గారిది అన్ని బతికినా నాకు ఫుల్గా ఉంటానే వేస్తాడు. ఎందుకంటే లంచం అది. అర్థమైందా మీకు? ఇంజనీరు కాంట్రాక్టర్ ప్యాకెట్ ఆడితే ఎలాగో కేసీఆర్ నాని అప్పు తీసుకోవడం అదే. సింపుల్గా చెప్పా, ఇక మీకు ఎంతగానో నేను చెప్పాల్సిన ఇదో లేదు.
చెప్తారండి, అదే చెప్తా, వస్తారు, వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు వస్తారు. మీరు కూడా మీడియా మిత్రులందరూ కూడా మీ మీద కూడా చాలాసార్లు మీడియా ఈ లోగో పెడితే తోసిన రోజులు చాలా ఉన్నాయి. అయినా సరే మీరు బరాయించారు, పాపం బరాయించి వాడి సైకో మెంటాలిటీకి ఇచ్చేశారు. అలాగే ప్రతి ఒక్కడు వాడి బారిన వా వాడి దగ్గర మానసికంగా ఇబ్బంది పడనోడు ఈ విజయవాడ సిటీలో లేడు. జగన్మోహన్ రెడ్డి కూడా సేమ్ అదే క్యారెక్టర్ కాబట్టి పిలిచాడు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, ఏమై నలుగురు కూడా రాలే, ఈడేంటి పెద్ద మాటలు ఈడు తోపు తురుము అనుకున్నాము, ఆఖరికి ఉన్న ఒక్క వసంత కృష్ణప్రసాద్ కూడా వెళ్ళిపోయాడు. అది ఎంత నామోష తెలుసా? ఇది ఒక ముఖ్యమంత్రి సభ పెడితే ఆ సభకి ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి జారాదే నీ దానికి నేను రాను అని వెళ్ళిపోయాడంటే అసలు నువ్వు అసలు లెక్కలో లేడు ఎవడో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. ఫోన్ అక్కడికి ఎవరినన్నా మంచి వ్యక్తిని పంపించి కొంత జనాలు మొబిలైజేషన్ చేశారంటే ఈ అప్పులప్పారని పంపించారు. ఈడ మూట తీసుకొని తీసుకొని డైరెక్ట్గా ఇంటికి పోతాడు. అది thank you తమ్ముడు.
కూడా ఒక లిస్టు ప్రకటించారు అధికార పార్టీ వాళ్ళు. ఇట్లా మీరేమో ఇంతవరకు ఏమీ లేదు మీ పార్టీ నుంచి.
బాసు chandrababunaidu గారు మేము ఒకటే చెప్పాం, మన అప్లికేషన్ పెట్టి కూడా చెప్పాం, టికెట్ అందరూ అడుగుతారు, రాష్ట్రంలో అందరూ అడగాలి కూడా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి వాళ్ళ డిమాండ్ ఉంది. అన్నీ చూసుకుంటాడు, చూసుకొని ఆయన టిక్కెట్లు ఇచ్చేస్తాడు. మాకు పొత్తు ఉంది, pawankalyan గారు ఇద్దరు మాట్లాడుకుంటారు, ఏ నియోజకవర్గాలు ఎవరికి ఇవ్వాలో ఆ ముందు ఆ పొత్తులు వెళ్ళిపోయిద్ది. తర్వాత ఇది అసలు జగన్మోహన్ రెడ్డిది మీరు రిలీజ్ చేశాడంటారండి, ఏడో లిస్టు ఎనిమిదో లిస్టు రాత్రి చూసా. ఆ లిస్టు ఫస్ట్ నుంచి లిస్టు తీయండి, ఎన్ని లిస్టు ఎన్ని ఎన్ని పేర్లు మార్చాడు chandrababunaidu గారు పేర్లు మార్చాడు. ఒకసారి రిలీజ్ చేస్తే అంతే. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే అసలు ఇది ఒక ఆటలాగా ఉంది జగన్మోహన్ రెడ్డికి. లిస్టు వదలడం ఏంటి? అనిల్ కుమార్కి ఫస్ట్ ఎక్కడ ఇచ్చాడు? నెల్లూరు ఇచ్చాడు. తర్వాత నువ్వు ఇక్కడ పనికిరావని అక్కడ ఇచ్చాడు. ఆడ పాప అమ్మాయి ఒక అమ్మాయికి అరకిచ్చాడు, ఒక ఆడకూతురికి పనికిరావని తీసి మళ్ళీ ఇంకొకరికి ఇచ్చాడు. ఇలా ఎన్ని చోట్ల ఎంతమందిని మారుతున్నాడు. ఇప్పుడు మేము చెప్పుకుంటూ పోవాలంటే అతను లిస్టు వదిలింది, అది అదే లిస్టు, అది లిస్టు కాదు. డబ్బులు మూటలు లాగుతున్నాడు, మళ్ళీ వెనక్కి లాగుతున్నాడు. మూట ఎవరిస్తే వాళ్ళు పేరు వదిలిన వాళ్ళు మూట వదలదనుకో మళ్ళీ వేరే పోడు. జగన్మోహన్ రెడ్డికి chandrababunaidu గారు అనేవాడికి పోటీయే కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఏనుగు సచ్చినా వెయ్యే బతికినా వెయ్యే అని chandrababunaidu గారు ఓడినా సరే ఈ రాష్ట్రానికి రాజులాగే ఉన్నాడు. ఆయన ఓడినా జనాల్లోకి వెళ్తే ఒక రాజుకి ఇచ్చే గౌరవం ఇచ్చారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కానీ ఓడిపోతే ఈ రాష్ట్రంలో కాదు కదా, ఈ దేశ సరిహద్దుల్లో కూడా ఉండడానికి పనికిరానటువంటి వ్యక్తి. Thank you తమ్ముడు.